కావాలి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మా దేవుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గం రైతులు తో పిలిసి నియోజకవర్గం అధ్యక్ష ముఖ్యంగా మేజర్ ఇరిగేషన్ మైనర్ ఇరిగేషన్ తో ఉండేటువంటి ప్రాంతం సోమశల జలాలతో మా ప్రాంతం అంతా కూడా వ్యవసాయానికి అనుకూలమైన ప్రాంతం ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ఇరిగేషన్ మంత్రి గారిని అడుగుతున్నారు అధ్యక్ష ముఖ్యంగా మేజర్కి సంబంధించినటువంటి వర్కలకి మాకు ఓఎండమ్కి నిధులు మంజూరు చేశారు మైనర్ ఇరిగేషన్ సంబంధించినటువంటి వాటికి నిధులు మంజూరు చేయనందు కారణాన ఈరోజు మా చెరువుల్లో నిండా నీళ్లు ఉన్నాయి కానీ కాలువలు అభివృద్ధి చేయని కారణానమా ఈరోజు రైతులు చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవటం జరుగుతుంది దయించి ఈ సందర్భంగా నేను మంత్రివర్యులను కోరేది ఇమ్మీడియట్ ఓఎండం కింద నిధులు మంజూరు చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా అధ్యక్ష ఇంకొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధ్యక్ష మా కావలి నియోజకవర్గం డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవున సముద్రయానం ఉంది ఆ ప్రాంతంలో మత్స్యకారులు ఎక్కువ గ్రామాలు ఉన్నాయి దాదాపు నలభై వేల మంది పాపులేషన్ అక్కడ నివసిస్తున్నారు అధ్యక్ష సముద్రం పక్కన ఉన్నందువల్ల వల్ల తీగలు ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నందు వల్ల అవి రస్ట్ వచ్చి పది సంవత్సరాలకు ఒకసారి లైన్లు మార్చాల్సిన అవసరం ఉంది కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా లైన్లు మార్చనందువల్ల రైతుల పూట కరెంట్ షార్టేజ్ వచ్చినప్పుడల్లా కూడా వైర్లు తెగిపోతున్నాయి ఇళ్ల మీద పడుతున్నాయి ప్రాణ నష్టం జరుగుతుంది అధ్యక్ష ఈ సందర్భంగా కన్సర్న్ అధిక మినిస్టర్ గారిని కోరేది ఇమీడియట్లీ కూడా మాకు వైర్ ని డ్రా చేసి ఆ ప్రాంతాన్ని రిస్టోర్ చేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష మీ ద్వారా